అప్పు లేనివాడు పాపాత్ముడు అని అంటారు కదా, ఇదేంటక్క తప్పు చెప్పేసావు, అప్పు చేస్తేనే కదా పాపం అని అంటారా? లేదండి, అప్పు చేయడం అనేది పాపం కాదు. వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవడానికి లేకపోతే అనుకోని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయడానికి అప్పు చేయడంలో తప్పు లేదు. కానీ వాళ్ళ జల్సాలకి లేకపోతే అనవసరం ఖర్చులు పెట్టుకుంటూ అప్పు చేయడం అనేది తప్పు. సో ఈ రోజులో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే నెల జీతం కోసం నెలంతా కష్టపడడం, వచ్చిన జీతం నెలంతా వాడుకోవడం. అనుకోని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, అనుకోని ఖర్చులు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేక ఎవరో ఒకరి దగ్గర చేబదులుగా తీసుకోవడమో, క్రెడిట్ కార్డు వాడడమో, అప్పు చేయడం అనేది జరుగుతూనే ఉంది. ఈ అప్పు చేసేసి అప్పులు ఎక్కువైపోయినాయి, ఎలా తీర్చాలి, మనం చనిపోదాం ఈ అప్పుల వల్ల అని చాలా మంది లేడీస్ అండ్ జెంట్స్ కృంగిపోతూ ఉన్నారండి. అలా మాత్రం కృంగిపోవద్దు. అప్పులు మీకే కాదు మాకు ఉన్నాయి, ఈవెన్ నాకు కూడా ఉన్నాయి. ఇదంతా జీవితంలో ఒక భాగం అండి. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సేవ్ చేసుకుంటూ అప్పు తీర్చుకోవడమా లేకపోతే ఉన్న దాంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ బతకడమా అనేది మన మిడిల్ క్లాస్ లైఫ్. ఏదో ఒక రోజు మనకంటూ ఏదో ఒక మంచి రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది. దానికోసం మీరు జీవితాన్ని కోల్పోవద్దు. జీవితంలో ఆశ అనేది పెంచుకుంటూ బ్రతకండి. ఉంటాను, బాయ్ బాయ్.